గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. నేర్పుగా ఇతరులను ప్రభావితం చేయటం ఎలా? మీరు చెప్పినట్లల్లా ఇతరులు నడుచుకోవాలంటే వారికి ఏది ఇష్టం అన్న విషయం మీకు స్పష్టంగా తెలిసుండాలి. ఏది వారికి ముందుకు నడుపుతుందో మీకు తెలిస్తే మీరు ఆ మార్గాన్ని అనుసరించి వారిని మీకు నచ్చినట్టల్లా ఆడించగలుగుతారు. మనం అందరం ఒకరికొకరం భిన్నంగా ఉంటాం. మన ఆసక్తులు వేరువేరుగా ఉంటాయి. ఆయా వస్తువులకు ఇచ్చే విలువలకు ఇంకొకరికొకరికి పొంతన ఉండదు. మనకు ఏది నచ్చుతుందో, ఏ విషయం పైన ఆసక్తితో వెంట పడతామో అలాగే ఇతరులు నడుచుకుంటారన్న అభిప్రాయం సరికాదు. అవతల వ్యక్తుల ఆసక్తులు, అభిరుచులేమిటో, వారిని ఆకర్షించే అంశాలేమిటో స్పష్టంగా తెలుసుకోండి. అప్పుడు మాత్రమే మీరు వారికి నచ్చిన మాటలు చెప్పి మీరు కోరుకున్న విధంగా వారిని కదిలించగలుగుతారు. మీరు చెప్పిన విధంగా చేస్తే వారు కోరుకున్నది అందుకోగలరన్న అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ప్రజలను ప్రభావితం చేయటానికి ఇదే నిగూఢమైన మార్గం. మీరు మాటలతో లక్ష్యానికి గురిపెట్టి అనుకున్నది సాధించగలుగుతారు. ఇక్కడ లక్ష్యం ఏమిటనేది మీకు స్పష్టంగా తెలిసి ఉండాలి. ఉదాహరణకు పని విధానంలో ఈ నియమం ఎలా పనిచేస్తుందో చూద్దాం. మీరొక కంపెనీకి యజమాని, సమర్థుడైన ఒక ఇంజనీరును రప్పించాలనుకున్నారు. మీరు చాలా కంపెనీల వారు కూడా అతని కోసం ప్రయత్నిస్తున్నారన్న విషయం మీకు తెలిసింది. అప్పుడు మీరేం చేయాలి? ప్రజలు ఏం కోరుకుంటున్నారో ముందుగా మీకు తెలియాలి అన్న సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేద్దాం. ఆ ఇంజనీరు ఏ హోదాను కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు కంపెనీ నుంచి అతను ప్రధానంగా ఆశిస్తున్నదేమిటి అన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. అభివృద్ధికి తగిన అవకాశాలను వెతుక్కుంటున్నాడన్న విషయం మీకు తెలిసినప్పుడు మీ పరిధిలో మీరెంతవరకు అతనికది అందించగలరు అన్నది ప్రతిపాదించాలి. అతను ఉద్యోగ భద్రతను కోరుకుంటే మీరు అదే విషయాన్ని ముందు పెట్టవచ్చు. మరింత విద్యాభ్యాసం, అనుభవం అన్న అంశాలను ఆశిస్తే వాటి గురించి మాట్లాడవచ్చు. ఇక్కడ విషయం ఏమిటంటే ఇంజనీరు కోరుకుంటున్నదేమిటో తెలుసుకొని అతను వాటిని పొందటానికి ఏం చేయవలసి ఉందో మీరు అనుకున్న మార్గాన్ని చెప్పి అతను ఆ విధంగా నడుచుకునేటట్టు చేయాలి.
అంటే మీ కంపెనీలో పనిచేయటానికి అతను ముందుకు రావాలన్న మాట. అవతల వైపు నుంచి ఈ సూత్రం ఎలా పనిచేస్తుందో చూద్దాం. మీరు బాగా ఇష్టపడి ఒక ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. దీనికి ముందుగా మీకు ఆ ఉద్యోగానికి అవసరమైన సామర్థ్యాలేమిటి, అందులో ఉండే సాధక బాధ బాధకాలు, రాణించటానికి అవసరమైన నైపుణ్యాలు, దాని విధులు, బాధ్యతలు అన్నీ మీకు తెలుసున్న తెలిసి ఉన్నప్పుడు వారి అవసరాలను మీరు ఎలా తీర్చగలరో చూపగలుగుతారు. ఉదాహరణకు ఫోన్ ద్వారా వినియోగదారుల వ్యవహారాలను చక్కదిద్దే వ్యక్తి కోసం వారు ప్రయత్నిస్తున్నారని తెలిస్తే ఆ విషయాన్ని మీరు వారికి తెలియజేయగలుగుతారు. వారు ఏది కోరుకుంటున్నారనే విషయం తెలిసినప్పుడు వారు వినటానికి ఇష్టపడే భాషలో మీరు మాట్లాడగలుగుతారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారనేది తెలుసుకోవటానికి వారిని నేరుగా ప్రశ్నించటం, ప్రత్యక్షంగా గమనించటం, వాళ్ళు చెప్పేది వినటం తదితర మార్గాలున్నాయి. వీటితో పాటు వాటిని తెలుసుకోవడానికి మీరు చేసే ప్రయత్నం ఉండనే ఉంటుంది. Okay friends, thank you thank you so much.